ప్రపంచ రాజకీయాల్లో ఎక్కడ కుతంత్రం జరిగినా దాని వెనుక అమెరికా ఉంటుందనే ఆరోపణలు మనం వింటూ ఉంటాం. తాజాగా బంగ్లాదేశ్ విషయంలోనూ ఇదే జరిగిందని సాక్షాత్తు ఆ దేశ తాజా మాజీ ప్రధాని షేక్ హసీనానే ఆరోపిస్తున్నారు. బంగ్లాదేశ్లో జరిగిన తిరుగుబాటు అల్లర్ల వెనుక అమెరికా హస్తం ఉందని హసీనా చెప్తున్నారు. ఒకవేళ తాను సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని వదులుకొని ఉండి ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదని ఆమె చెప్పారు. సెయింట్ మార్టిన్ ద్వీపం మీద బంగ్లాదేశ్ సార్వభౌమత్వాన్ని వదులుకొని ఉంటే ప్రధాని పదవిలో కొనసాగేదాన్నంటూ హసీనా చెప్తున్నారు. దీంతో ఈ బంగ్లాదేశ్ నుంచి షేక్ హసీనా పారిపోవడానికి, ఆమె ప్రధాని పదవిని కోల్పోవడానికి కారణమైనటువంటి ఆ సెయింట్ మార్టిన్ ద్వీపం గురించి చర్చ నడుస్తోంది. మయన్మార్కు సమీపంలో ఉండే బంగ్లాదేశ్ ద్వీపకల్పం క్లాక్స్ బజార్ టెక్నాఫ్కు 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సెయింట్ మార్టిన్ ద్వీపం. బంగ్లాదేశ్కు ఉన్న ఏకైక పగడపు ద్వీపం ఇదే. సెయింట్ మార్టిన్ ద్వీపం కేవలం 3 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ 3700 మంది నివసిస్తూ ఉన్నారు. వీరు ప్రధానంగా చేపలు పట్టడం, వరి, కొబ్బరి సాగు, సముద్రపు పాచిని ఎండబెట్టి మయన్మార్కు ఎగుమతి చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. సెయింట్ మార్టిన్ ద్వీపంలో కొబ్బరి చెట్లు అధికంగా ఉండటం వలన దీన్ని కొబ్బరి ద్వీపం అని కూడా పిలుస్తారు. అలాగే దారుచిని ద్వీప్, సిన్నమోన్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. అయితే సెయింట్ మార్టిన్ ద్వీపం ఒకప్పుడు టెక్నాఫ్ ద్వీపకల్పంలో కలిసి ఉండేది. అందులో కొంత భాగం మునిగిపోవడంతో వేరైంది. ఈ ద్వీపానికి గొప్ప చరిత్ర కూడా ఉంది. 18వ శతాబ్దంలో ఈ ద్వీపంలోకి అడుగుపెట్టిన అరేబియా వ్యాపారులు దీనికి జజీరా అని పేరు పెట్టారు. ఆ తర్వాత 1900 సంవత్సరంలో బ్రిటిష్ ల్యాండ్ సర్వే బృందం దీన్ని బ్రిటిష్ ఇండియాలో భాగం చేసి క్రైస్తవ మతగురువైనటువంటి సెయింట్ మార్టిన్ పేరుని పెట్టింది. ఇక 1937లో మయన్మార్ విడిపోయిన తర్వాత కూడా సెయింట్ మార్టిన్ ద్వీపం బ్రిటిష్ ఇండియాలో భాగంగానే ఉండేది. 1947లో దేశ విభజన జరిగిన తరువాత ఈ దీవి పాకిస్తాన్ నియంత్రణలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ తరువాత సెయింట్ మార్టిన్ ద్వీపం బంగ్లాదేశ్ సొంతమైంది. 1974లో ఈ ద్వీపం బంగ్లాదేశ్కు చెందుతుంది అనేలాగా మయన్మార్ అలాగే బంగ్లాదేశ్ ఒప్పందం కూడా చేసుకున్నాయి. అయితే సెయింట్ మార్టిన్ ద్వీపం గురించి బంగ్లాదేశ్ మయన్మార్ మధ్య ఒప్పందం జరిగినప్పటికీ సముద్ర సరిహద్దు మీద వివాదం నడుస్తూనే ఉంది అనేది వేరే విషయం. అయితే ఈ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని అమెరికాకు అమ్మేయాలని చెప్పి ఆ దేశపు మాజీ ప్రధాని, అంటే షేక్ హసీనా కాదు, అంతకు ముందు ఉన్నటువంటి ప్రధాని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నేత ఖలీదా జియా ప్రయత్నించినట్లుగా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు అమెరికా సాయం తీసుకునేందుకు ఖలీదా జియా ప్రయత్నించారు అని వార్తలు వచ్చాయి. సో ఆ విధంగా అమెరికా తన యొక్క డామినేషన్ని ఇక్కడ బంగ్లాదేశ్ మీద చూపించుకుంది.